తెలంగాణకు మరోసారి వర్షం హెచ్చరిక జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై ఐదున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది మరింత బలపడి మరుసటి రోజు అంటే ఇరవై ఆరున వాయుగుండంగా మారే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
వాతావరణ శాఖ ప్రకారం ఈ వాయుగుండం సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలను దాటే అవకాశం ఉందన్నారు. దీని ప్రభావం కారణంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు హెచ్చరించారు. ప్రస్తుతం మూడు రోజులుగా మధ్య బంగాళాఖాతం నుంచి తమిళనాడు, దక్షిణ ఆంధ్ర తీరం వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని చెప్పారు. ఇది కూడా వర్షాలకు కారణమవుతుందని వెల్లడించారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. శనివారం నుంచి ఆదివారం ఉదయం వరకు పలు ప్రాంతాల్లో రికార్డు వర్షపాతం నమోదైంది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం పది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో పది పాయింట్ మూడు సెంటీమీటర్లు, నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం మామిడాల్లో ఎనిమిది పాయింట్ ఆరు సెంటీమీటర్లు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెంలో ఎనిమిది పాయింట్ రెండు సెంటీమీటర్లు, నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం కొండారెడ్డిపల్లిలో ఏడు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆదివారం రాత్రి గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా వర్షం దంచికొట్టింది. భారీ వర్షానికి నగరంలోని ప్రధాన రహదారులు, పలు కాలనీలు పూర్తిగా జలమయమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే రోడ్లు చెరువులను తలపించాయి. మల్లాపూర్, గాంధీనగర్, గౌతమ్ నగర్, నాచారం, హయత్ నగర్, కాప్రా, మిర్జాల్గూడ, కూకట్పల్లి, ఎస్ఆర్ నగర్, పంజాగుట్ట, ఖైరతాబాద్, అమీర్పేట్, ఖైరతాబాద్, వెంకటగిరి ప్రాంతాల్లో రోడ్లపై భారీగా నీరు నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. హయత్ నగర్ డిఫెన్స్ కాలనీలో ఎనిమిది పాయింట్ ఏడు సెంటీమీటర్లు, కాప్రాలో ఏడు, చర్లపల్లిలో ఆరు పాయింట్ ఒకటి, ఉప్పల్లో ఐదు పాయింట్ తొమ్మిది, మల్కాజ్గిరిలో ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. నేడు, రేపు రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం, వాయుగుండం ఏర్పడిన తర్వాత వర్ష తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. వర్షం కురిసే సమయంలో అత్యవసరమైతేనే ఇళ్ల నుంచి బయటకు రావాలని సూచిస్తున్నారు.